SANGAREDDY కలెక్టరేట్ పక్కన సమగ్ర శిక్ష అభియాన్ ఉద్యోగుల రిలే నిరహార దీక్షలో ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ గారు పాల్గొని వారికి మద్దతు తెలుపడం జరిగింది. ఈ సందర్భంగా చింత ప్రభాకర్ మాట్లాడుతూ ఎన్నికల సమయంలో రేవంత్ రెడ్డి అడ్డుగోలు హామీలతో అన్ని వర్గాల ప్రజలను మోసం చేసి గద్దెనెక్కరు అన్నారు. రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ పదమూడున వరంగల్లో నిర్వహించిన దీక్షా శిబిరానికి అప్పటి టీపీసీసీ చీఫ్ రేవంత్ రెడ్డి హాజరై మద్దతు తెలపడంతో పాటు తాము అధికారంలోకి వస్తే సమస్యలు పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు అని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటై ఏడాదైనా సమగ్ర శిక్ష అభియాన్ సమస్యలు పరిష్కరించడం లేదు అని మరియు రానున్న ఎమ్మెల్సీ ఎన్నికల్లో కాంగ్రెస్కు తగిన గుణపాఠం చెప్పి చిత్తు చిత్తుగా ఓడించాలని అన్నారు. అసెంబ్లీ సమావేశాల్లో బీఆర్ఎస్ పార్టీ తరపున కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నిలదీస్తామని, గతంలో సమగ్ర శిక్ష అభియాన్ ఉద్యోగులకు రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీలను అమలు చేయాలి అని డిమాండ్ చేస్తామని అన్నారు. సమగ్ర శిక్ష అభియాన్ ఉద్యోగస్తులకు బీఆర్ఎస్ పార్టీ అండగా ఉంటుందని, వారికి ఇచ్చిన హామీలు అమలు చేసేంత వరకు ప్రభుత్వంపై పోరాటం చేస్తాం. కార్యక్రమంలో మాజీ సీడీసీ చైర్మన్ కాసాల బుచ్చిరెడ్డి, మాజీ సీడీసీ చైర్మన్ విజేందర్ రెడ్డి, పట్టణ అధ్యక్షులు ఆర్ వెంకటేశ్వర్లు, కంది మండల పార్టీ అధ్యక్షులు మధుసూదన్ రెడ్డి, ఎర్రోళ్ల చిన్న, శ్రవణ్ రెడ్డి, విఠల్, జీవి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ మన ఈ సమగ్ర శిక్ష కుటుంబ విషయం మాట్లాడతాను, మేము అధికారంలోకి వస్తామని చెప్పడం జరిగింది. మేము అదే ముఖ్యమంత్రి గారికి ఆ ఈ ధర్నాను ఉద్దేశించి వాళ్ళు ఇచ్చిన మాట ప్రకారమే మేము ఈరోజు ముప్పై మూడు జిల్లాలలో దీక్షలు చేస్తున్నామన్న. మేము ఏమంటున్నామంటే ఎవరైతే హామీ ఇచ్చారో ఈ రోజు వారే ముఖ్యమంత్రి గారు. ఇంతకు ముందు కూడా చాలా సార్లు రిప్రజెంటేషన్ ఇచ్చినాం, కలిసినాం, వారికి కూడా కలిసినాం. అయినప్పటికీ వారు హామీని నెరవేర్చకపోతే ఇందిరా పార్క్ దగ్గర ముప్పై మూడు జిల్లాలలో అందరం వెళ్లి అక్కడ ధర్నా చేయడం జరిగింది. ఆ రోజు చెప్పినాం, అయ్యా ముఖ్యమంత్రి గారు దీక్ష చేయడం జరిగింది. ముప్పై ముప్పై మూడు జిల్లాలలో దీక్షలు చేస్తే అంతకుముందు పిసిసి అధ్యక్షులుగా ఉన్న ఏకశిల పార్కు దగ్గర వచ్చి దీక్ష చేస్తున్న మా స్థలానికి వచ్చి ఆయన ఏమన్నారంటే దీక్షలు చేస్తామని చెప్పడం జరిగిందన్న. అదేవిధంగా ఈ రోజు ఆ హామీని నెరవేర్చమని ఈ రోజు దీక్షలు చేస్తున్నాం. దానిలో భాగంగా మా SANGAREDDY జిల్లాలో కూడా ఇంకా అందరం.
ఎన్ఆర్సీ స్టాఫ్ కూడా అందరూ ఉన్నారు సార్, విఆర్సీ కానీ మొత్తం అందరూ ఉన్నారు. అంటే మేము యూఆర్ఎస్ కేజీబీ అంటే నైన్త్ ఫిఫ్త్ నుంచి ఎయిత్ వరకు ఉంటారు సార్ యూఆర్ఎస్ అంటే బాయ్స్ అంటే బాయ్స్ అంటే వాళ్ళు ఆర్ఫన్, సెమీ ఆర్ఫన్ వాళ్ళు ఉంటారు. మళ్ళీ pick pocketers, beggars. Telangana government two thousand seventeen లో ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది సార్. సో ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్ కింద ఇది ఎస్టాబ్లిష్ చేయడం. ఇది కేజీబీ అనేది గర్ల్స్ కి సార్, ఆర్ఫన్ సెమీ ఆర్ఫన్ వాళ్ళు కూడా ఉన్నారు. అది కూడా ఫిఫ్త్ నుంచి స్టార్ట్ అయింది.
టెన్త్ ఇంటర్ తీసుకొస్తున్నాము. మా దాంట్లో అది వేరే ఢిల్లీ కూడా వాళ్ళు వెళ్ళడం జరుగుతుంది సార్. సీట్స్ లో దాంట్లో క్వాలిఫై ఎగ్జామ్స్ మేమందరం కూడా ఇందులో అందరూ ఎంఏ బిఎడ్ చేసిన వాళ్ళు, టెట్ క్వాలిఫై ఉన్న వాళ్ళు ఉన్నారు సార్. అందరూ గవర్నమెంట్ అనేది ఇప్పుడు ఇది స్కీమ్ అని మాట్లాడతారు, సిక్స్టీ ఫార్టీ పర్సెంట్ అన్నారు. మమ్మల్ని దాంట్లో దాంట్లో ఏంటి గవర్నమెంట్ దాంట్లో ఇప్పుడు ఏదైనా సెంట్రల్ దాంట్లో విలీనం చేయండి, లేకపోతే స్టేట్ దాంట్లో విలీనం చేయండి సార్. కూడా ఇప్పుడు ఇది స్కీమ్ అంటే అంటే స్కీమ్ కాబట్టి స్కూల్స్ అన్ని ఇప్పుడు అలాంటప్పుడు మరి ఇది తీసేయాలి కదా సార్. మేము
Okay, thank you sir. మీ యొక్క సమయాన్ని కేటాయించి ఎంత ఒత్తిడి సమాచారం.
ఏదైతే జెన్యూన్ గా ఇన్సూరెన్స్ కావాలని కోరిందో ఖచ్చితంగా మీకు అది రావాలి. మరి అదే రకంగా ఎవరైనా చనిపోతే ఏ అధికారి కూడా అధికారికంగా వచ్చి మరి పరామర్శించి అందుకున్న బెనిఫిట్ కూడా ఏమీ ఇవ్వటం లేదు. మరి ఈరోజు మీకు రెగ్యులరైజ్ చేస్తామన్నారు, ఖచ్చితంగా అది చేయాల్సిందే. మరి ఆ సమస్యలన్నీ ఈరోజు మరి హరీష్ రావు గారు, మేము జిల్లా తరపు నుంచి జిల్లా ఎమ్మెల్యేలు, రాష్ట్ర స్థాయి మొత్తం మీకు అండగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా సందర్భంగా తెలియజేస్తూ, మరి మీ కింద ఇందాక చెప్పినటువంటి అన్ని కూడా సమస్యలు మేము కూడా మరి దృష్టికి తీసుకెళ్తాం. ఏదో నా అబద్ధాలు చెప్పి ఇంకా ఎన్నో రోజులు తప్పించుకొని తిరిగే పరిస్థితి లేడు. మరి ఆయన ఈరోజు ఎన్ని అబద్ధాలు అయితే ఆడిందో దానికి మూల్యం కూడా ఖచ్చితంగా చెల్లించాల్సి వస్తుంది. ఈరోజు రైతులకి, మహిళలకి అందరినీ మోసం చేసింది. మోసం చేయని వాళ్ళు ఎవరైనా మిగిలిండ్రు అంటే వాళ్ళు పుణ్యం చేసుకుంటే అందరినీ కూడా మోసం చేసి ఈరోజు అధికారానికి వచ్చి మొండిచేయి చూపిస్తా ఉన్నారు. ఈరోజు ఏతులు ఎక్కువ పని తక్కువ అనే రకంగా ఏతులు మాట్లాడి అందరినీ కూడా మభ్య పెడతా ఉన్నాడు. ఖచ్చితంగా మీరందరూ కూడా మీ అభిప్రాయాలు ఏకాభిప్రాయం నుంచి మీరు కలిసి ఉండాలి, కలిసి ఉంటేనే నిలిచింటారు కాబట్టి, విడిపోవద్దు, విడిపోతే పడిపోతారు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మేము మీకు అండగా ఉంటామని తెలియజేస్తూ మీకున్న సమస్యల పరిష్కారానికి మీరు అవకాశం మీ చేతుల్లో ఉంది. ఖచ్చితంగా ఈ ప్రభుత్వానికి తగిన బుద్ధి చెప్తే అన్ని కూడా సమస్యలు మీ చేతుల్లో ఉంటాయి. మరి ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఆ సత్తా చాటుకోవాల్సిందిగా మిమ్మల్ని కోరుతూ, ఏదేమైనా అసెంబ్లీ సాక్షిగా ఖచ్చితంగా పోరాటం చేయటమే కాకుండా మీకు తోడై ఉంటాం, మీకు అండగా ఉంటాం. ఎవరైతే మీ గతంలో మాట ఇచ్చిందో ఖచ్చితంగా వాళ్ళని నిలేసే ప్రయత్నం చేయండి. మేము మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మీ తోడై ఉంటాం. ఎందుకంటే ఆ రోజు చెప్పింది KCR ను గద్దెదించండి, మీ సమస్యలు పరిష్కారం పరిష్కారం చేస్తామని. మరి ఈరోజు ఆయన్నే వచ్చింది. మధ్యలో ఎప్పుడు కూడా మీరు ఇబ్బంది పెట్టలేదు. ఒక సంవత్సరం కాలం టైం ఇచ్చింది. మరి సంవత్సర కాలంలో ఆయన చేసింది ఏమిటి అనేది కూడా మీరు ఒకసారి ఆలోచన చేయండి. మరి విజయోత్సవాలు చేసింది, ఏమంత ఘనకార్యం చేసిందో మరి మాకు కూడా అర్థం కాలేదు, మీకు తెలవాలి. మరి ఏం విజయోత్సవాలు ఆ దేవుడు తెలుసు. మరి ఈ సందర్భంగా మీరందరూ ఏదైతే నమ్మకంతో ఏదైతే ఆశతో మమ్మల్ని పిలుపున్నారో ఖచ్చితంగా పదహారో తారీఖు నుంచి అసెంబ్లీలో ఏ రోజు అవకాశం దొరికినా అర్జెంట్ మోసం చేసినా సరే మీ మీ సమస్యల పరిష్కారానికి ఖచ్చితంగా మేము ఉంటామని తెలియచ్చు. సెలవు.
ఏ పార్టీ ప్రభుత్వమైనా ఐదు సంవత్సరాలు కూడా ప్రజలు ఎదుర్కొన్నప్పుడు ఇంకొక ఆయన వాళ్ళకు సీట్లు కావాలని ఆశ ఉన్నప్పుడు లేనిపోని కొంతమంది చెప్తారు, సాధ్యమైన హామీలు కొంతమంది ఇస్తారు, సాధ్యం కాని హామీలు కొంతమంది ఇస్తారు. మన రాష్ట్రంలో చూస్తున్నాం, మీ అందరూ కూడా సమగ్ర శిక్షా అభియానమే కాకుండా కుటుంబం పోషిస్తా ఉన్నారు మీరు. మరి ఏదైతే సంక్షేమ పథకాలు గత ప్రభుత్వం అమలు చేసిందో మరి అవి ఎంతకంటే ఏం చేస్తా అని చెప్పిందో ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. దాంతో పాటు అందరూ దాదాపు నైన్టీ పర్సెంట్ SANGAREDDY జిల్లా అంటే పరంచేరు ప్రాంతం తప్ప జిల్లా అంతా కూడా రైతు కుటుంబంలో పుట్టిన అందరూ కూడా రైతులు కూడా ఈ ప్రభుత్వం ఎంత మోసం చేసిందో మనకు తెలుసు. అంటే గతంలో జనరల్ గా మాట్లాడిన విషయం మేము ఏ POLITICAL గా మాట్లాడినా మరి రైతులకు ఐదు వేలకెళ్ళి ఏడు వేల ఇస్తాను, సంవత్సరానికి పదిహేను వేలు ఇస్తాను ముఖ్యమంత్రి. మరి ఇంట్లో అమ్మలకు తాతలకు రెండు వేలకెళ్ళి నాలుగు వేలు చేస్తామన్నాం. మరి ఇవన్నీ ఏమైనా అదేవిధంగా ప్రతి మహిళ పద్దెనిమిది ఏళ్ళు నిండిన మహిళ ప్రతి మహిళ కూడా రెండు వేల ఐదు వందలు ఇస్తాను. మరి వాళ్ళ ఓట్లు వేసుకున్నారు ఏమైందని మాత్రమే మాట్లాడుతా ఉన్నాం ఇప్పటిదాకా. మీ మీ చూసిన తర్వాత మళ్ళీ అనిపిస్తా ఉన్నది ఇది ఒక వ్యవసాయ రంగము. మరి వృద్ధులకు వాళ్ళకే కాదు, రేవంత్ రెడ్డి అనే ముఖ్యమంత్రి ప్రతి ఒక్కరు కూడా మోసం చేసిండు. ఎందుకంటే ఇంతమంది మీరు ఏడు వందల యాభై మంది దాదాపు జిల్లాలో అంటే మీరు ఏడు వేలు కాదు డెబ్బై వేల ఓట్లను కూడా మరిపే శక్తి మీ దగ్గర ఉన్నది. మరి కాబట్టి మీ అందరి ఓట్లు కూడా ఆ రోజు కల్లి మళ్ళీ మాటలు చెప్పి మీరు రాసిన విధంగా పిసిసి అధ్యక్షుడి హోదాలో అబద్ధాల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆ రోజు అంటే పిసిసి ప్రెసిడెంట్ గా ఉండే ఎన్ని అబద్ధాలు నడిచి ముఖ్యమంత్రి అయ్యిండు. నిన్ననే వారోత్సవాలు చేసారు. మరి వారోత్సవాలు ఎందుకు చేసారో అర్థం కాదు. ఐదు రోజుల నుంచి ఇంతమంది రోడ్డు మీద కూర్చుంటే ఈ బెంగళూరు మీకు పోయి ఉన్నటువంటి కాంగ్రెస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ఇప్పుడే సోదరుడు చెప్పిండు, టీఆర్ఎస్ పార్టీ ఏం చేస్తలేదు కదా, వచ్చేది మా ప్రభుత్వం, నేను వర్కింగ్ ప్రెసిడెంట్ ను నేను చేపిస్తాను చెప్పినటువంటి జగన్ రెడ్డి అనుకున్నాడు ఆయనకే తెలవాలి. జగన్ రెడ్డి కూడా చెప్తా ఉన్నా, మీకు వెళ్ళి SANGAREDDY జిల్లా ఇచ్చిన SANGAREDDY శాసనసభ్యులుగా మూడు సార్లు గెలిచినావు. ఈసారి మీ భార్య కూడా వచ్చింది పదవి ఇచ్చిన వాళ్ళు అవన్నీ మీ పదవి నీకు ఉద్యోగం వస్తే సరిపోదు. నువ్వు వచ్చి నీ ముఖ్యమంత్రిని ఒప్పిస్తావా మెప్పిస్తావా? పిసిసి కార్యాలయంలో కూర్చొని కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద కాదు, ముఖ్యమంత్రిని ఒప్పించి SANGAREDDY జిల్లాకు న్యాయం చేయాలని చెప్పి కూడా మేము జగ్గారెడ్డిని డిమాండ్ చేస్తా ఉన్నాం. దామోదర్ రాజనరసింహ జిల్లా మంత్రి, ఆయన కూడా చాలా ప్రెస్ స్టేట్మెంట్ చూస్తా ఉన్నాం. నేను గతంలో మంత్రి ఉన్నప్పుడే మొత్తం విద్యా క్షేత్రాన్ని కూడా జిల్లాకు తీసుకొచ్చిన అనుభవం తెచ్చిన అని చెప్తా ఉన్నాడు. అయ్యా దామోదర్ గారు, చాలా సంతోషం, నువ్వు వాళ్ళ యూనివర్సిటీ కట్టించుకున్నావు, కేజీబీ పాఠశాల కట్టించుకున్నావు, సంతోషం, మన జిల్లా చేసినావు.
ఈ జిల్లాలో ఉన్నటువంటి ఏడు వందల యాభై కుటుంబాల రోడ్డు వచ్చినాయి. నువ్వు రాష్ట్ర మంత్రి, గతంలో ఉప ముఖ్యమంత్రిగా పనిచేసినావు, మరి ఎందుకోసం నువ్వు ముఖ్యమంత్రి ఒప్పించలేకపోతా ఉన్నావో ఒకసారి ఆలోచన చేసుకోవాల్సిందిగా దామోదర్ గారికి సూచన చేస్తా ఉన్నాం. తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ నిన్ననే హరీష్ అన్న సిద్దిపేట శంఖ పూరించిండు. మీ సమస్య పరిష్కారం అయ్యేంత వరకు కూడా బీఆర్ఎస్ పార్టీ మీ వెంట ఉంటుంది. పదహారు జరిగే అసెంబ్లీలో మిమ్మల్ని నిలదీస్తామని చెప్పి కూడా నిన్ననే హరీష్ అన్న చెప్పిండు. అన్న మాటల్ని మరి హరీష్ అన్న అనాయుగా, హరీష్ అన్న నమ్మకస్తుడిగా మీరందరూ ఓటేసి అంటే SANGAREDDY ప్రాంతంలో ఓటేసి గెలిపించిన శాసనసభ్యుడిగా ఈ సమస్య పరిష్కారం మీద కూడా ప్రభాకర్ నాయకత్వంలో శాసనసభ కాదు, ప్రభాకర్ జిల్లా పార్టీ అధ్యక్షుడు కూడా వాళ్ళందరూ జిల్లా వారు ఉన్నారు. తప్పకుండా వారి నాయకత్వంలో మేమందరం కూడా రేవంత్ రెడ్డి సమస్య పరిష్కారం చేసేంత వరకు, జగ్గారెడ్డి కూడా మీకు వచ్చి హామీచ్చేంత వరకు కూడా మీకు సపోర్ట్ గా మేము ఉంటాం. ఎంతదాకైనా తెగిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు హామీ ఇస్తా ఉన్నాం. ఒకటే ఒక డిమాండ్, రెగ్యులర్ చేయాల్సిందే. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడినాక, KCR గారు ముఖ్యమంత్రి అయినాక చాలా నోటిఫికేషన్లు ఇస్తే వాళ్ళకి సర్టిఫికెట్లు ఇచ్చి నేను ఉద్యోగాలు ఇస్తానని చెప్తున్నారు ముఖ్యమంత్రి. మరి ఇవాళ రెగ్యులర్ చేయడానికి ఎందుకు నీకు చేతనైతే లేదు? నేను ముప్పై ఐదు వేల ఉద్యోగాలు ఇస్తానని చెప్తా ఉన్నావు, ఉన్న ఉద్యోగాలు ఎందుకు మరి న్యాయం చేస్తారో సమాధానం చెప్పాలి రేవంత్ రెడ్డి గారు. కాబట్టి ఈ అబద్ధాలు ఎన్ని రోజులు పడతారు నడవని. రేపు తొందరలోనే ఎమ్మెల్సీ ఎన్నికలు వస్తున్నాయని మీకు ఒకటే ఒకటి చెప్తా ఉన్నా. మీ దాంట్లో ఎమ్మెల్సీ రూపంలో వచ్చి మీ అన్న విభజించే ప్రయత్నం చేస్తారు. కాంగ్రెస్ పాలసీ మొదటి నుంచి కూడా విభజించి పాలించు. మీకు ఎవరైనా కొంత కాంగ్రెస్ సానుభూతి ఉంటే వాళ్ళు వచ్చి మన కాంగ్రెస్ కదా మీ ఉద్యోగాలు ఇక్కడ చెప్పాలి, అట్లా చెప్పాలంటారు. మీకు అందరూ కూడా గ్రాడ్యుయేట్ ఓట్లు ఉంటాయి, నైన్టీ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ నాకు తెలిసి. కాబట్టి ఏడు వందల యాభై మీరే కాదు, మీరు అనుకున్న డెబ్బై ఐదు వేల ఓట్లు SANGAREDDY జిల్లాలో మరి వేపించే శక్తి మీ అందరికీ ఉన్నారు. ఆషామాషి కాదు, విద్యార్థులు తీసుకుంటే కాదు, ఓటు హక్కు అనేది చాలా గొప్ప విషయం. విద్యార్థులైన మీ అందరూ కూడా విషయం తెలుసు. కాబట్టి హెచ్చరిక జారీ చేయాలి. రేపు తొందరలో వస్తుంది, రెండు నెలలు మూడు నెలలు అందరూ కూడా సత్తా చూపిస్తామని మీరు ఎక్కడ లీకేజ్ ఇస్తేనే కాంగ్రెస్ పార్టీ భయపడుతుంది, మీ సమస్య పరిష్కారం చేస్తుంది. దానికి ముందు మీ ఐక్యత కూడా చాలా అవసరం. మీ దాంట్లో విభజించే ప్రయత్నం చేస్తారు. జగన్ నాడు ఎవరో వారు పంపిస్తారు మీ దగ్గరికి, పంపించేయన్నా చెప్పి విభజించే ప్రయత్నం చేస్తారు. కాబట్టి ఇదే ఐక్యంగా ఉండాలి. ఏదైతే మీరు సంకల్పం చేసుకుంటున్నారో సమస్య పరిష్కారం అయ్యేంత వరకు కూడా ఇదే కలిసికట్టుగా ఉండి పోరాటం చేయాలి. మీ ఎంత బీఆర్ఎస్ పార్టీ ఉంది, మీతో బీఆర్ఎస్ పార్టీ ఉంది, మీ సమస్య పరిష్కారం అయ్యేంత వరకు కూడా మరి మేము మీతో ఉంటామని చెప్తా ఉన్నాం.